హవేషు అస్తు వయం వయం త్వా వేంధానాః అంధానాస్తనువం తనువం పుషేమ పుషేమేతి పుషేమ మయ్యం నమంతాం నమంతాం ప్రదిశః ప్రదిశశ్చతస్రः ప్రదిశ ఇతి ప్రదిశః చతుస్రస్త్వయా త్వయాధ్యక్షేణ అధ్యక్షేణ పృతన అధ్యక్షేణేత్యధి అక్షేణ పృతనా జయేమ జయేమేతి జయేమ మమ దేవాః దేవావిహవే. శివ శివ శివ.
డైరెక్ట్ గా నడిచాను స్టేజ్ మీదకి వెళ్ళి.
అక్కడేం నిన్న
వెళ్ళేటప్పుడు తీసుకెళ్దాం.
ఆయన వార్షికోత్సవం.
వెళ్ళేటప్పుడు తీసుకెళ్దాం ఆలయాలకి.
ఒకసారి కింద కూర్చోబెట్టేసి
అంతే నిన్న.
హిందూ ధర్మ ప్రచార సభ్యులు
మైక్ తీసుకు ఒకసారి వెళ్ళి పైకి.
ఈరోజు
సావర్ణి దా దా తల్లి రారా, నువ్వు రా, నేను తీస్తా.
హిందూ మతం ఎంత గొప్పదో మనందరం కూడా మర్చిపోతున్న ఈ తరుణంలో
తీనా నేను తీనా? నా లాగి భలే లాగివే. తాబేలా ఇది?
కొంతమంది
తాబేలా చింపనా ఇప్పుడు?
హిందువుల ధర్మరక్షణ కోసమే జన్మించారేమో అన్న విధంగా
నాకు రావాలి. చింపనా? చింపేనా?
ఆ, కావాలంటే బాబు ఆపండి.
హిందూ మతాన్ని ఏ రకంగా
ఆ, అది పాయింట్, అది కరెక్ట్.
రాఘవరెడ్డి గారు కుర్చీలు ఇవ్వండి.
రక్షించుకోవాలో,
ఇది తాకకూడదు,
మనం చే ఏం చేస్తే హిందూ మతం వర్ధిల్లుతుందో, రక్షింపబడుతుందో, ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని మనం రక్షిస్తే అది మనం రక్షిస్తుందట.
ఇది తాపేడు. అది ఇది కరెక్ట్.
ఈ మాట ఎన్నోసార్లు శ్రీ radha manohar das గారు చెప్పిందే. వారిని మీరు చాలాసార్లు మీ టీవీల్లో చూసుంటారు.
మా ఫోటో తీసుకురా, తెస్తానన్నా.
ఈరోజు మనం చేసుకున్న అదృష్టం
తాగరు కదా, ఆడుకోడు.
radha manohar das గారిని దగ్గరుండి ప్రత్యక్షంగా చూడడమే కాక
నాన్నగారు
వారి యొక్క వాణిని మనం కనులారా తిలకించటం, చెవులారా విని పులకించటం. చిత్రం ఏమిటంటే, నిన్న మనం ఒక సన్నటి చిరుజల్లు లాంటి ప్రసంగాన్ని విన్నాం. ఈ రోజున ఉరుము, ఇది మెరుపు కనపడదు, కానీ అంతా కూడా హిందూ మతం అంటే విపరీతమైన ఆపేక్ష, హిందూ మతం అంటే విపరీతమైన ప్రేమ. ఎంత ప్రేమ అంటే ఎవరైనా హిందూ మతాన్ని ఏమన్నా అంటే చాలు, ఎక్కడున్నా సరే చిర్రెత్తిపోయి ఒంటి కాలు మీద లేచేటువంటి శ్రీ radha manohar das గారి అద్భుతమైనటువంటి భగవద్గీత మీద ప్రవచనం.
కార్డు ఇచ్చారు, కార్డు కార్డు.
ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడానికి కారకులైనటువంటి శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి నూతన ఆలయ కమిటీ వారికి, హిందూ ధర్మ ప్రచార సభ్యులకి హృదయపూర్వకంగా మరొకసారి ఇలాంటి కార్యక్రమాల్ని చేపట్టి ఏర్పాటు చేసి ఇంత విజయంగా, ఇంత నిర్విఘ్నంగా జరపడానికి కారకులైనటువంటి కమిటీ వారికి, హిందూ ప్రచార సమితి సభ్యులకు హృదయపూర్వకంగా
మా నాన్నగారిని
ఆయన ఆయన దాంట్లో తీసారా?
ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రియురాలు రాధ, ఆ పేరును ముందెట్టుకున్నారు ఈయన రాధా మనోహరుడు. మనోహరుడు కూడానట. ఆయన చిరునవ్వు నవ్వుతే మీ అందరూ చూస్తారు, ఇప్పుడు చాలా హాయిగా ఉంటుంది. కానీ ఏదన్నా మాట్లాడితే మాత్రం ఉరుము ఉరిమినట్టే, మెరుపు మెరకుండా ఉరుము ఉరిమినట్టు ఉంటుంది. ఒకసారి మీరందరూ కూడా చప్పట్లతో వారికి స్వాగతం పలికి శ్రీ radha manohar das గారిని వేదిక రావాల్సిందిగా అయ్యా, హిందూ ధర్మ ప్రచార సమితి తరఫున, ఆలయ కమిటీ వారి తరఫున, మరి మన గ్రామం తరఫున కూడా శ్రీ స్వామివారికి పుష్పమాలను అలంకరించవలసిందిగా మన సాయి గారిని వేడుకుంటున్నాను. ఒకసారి చప్పట్లు కొట్టాలి. ఒక్కసారి అందరూ కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.